ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
పాలమూరు జిల్లా జడ్చర్ల నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపన చేయడానికి మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల విచ్చేసిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఘన స్వాగతం లభించింది. సోమవారం మహబూబ్ నగర్ జిల్లా బాలానగర్ మండల కేంద్రంలో యాభై ఆరు కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టే బాలానగర్ నుండి గంగాపూర్ వరకు బీటీ డబుల్ రోడ్డు పనులకు రాష్ట్ర రహదారులు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎక్సైజ్ పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ, జడ్చర్ల శాసనసభ్యులు అనిరుద్ రెడ్డి, దేవరకద్ర శాసనసభ్యులు జి మధుసూదన్ రెడ్డి, మహబూబ్ నగర్ శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి, షాద్నగర్ శాసనసభ్యులు వి శంకరయ్య, జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి తదితరులు ఉన్నారు.
నమః. అలోచకస్నానం సమర్పయామి. పుష్పణీ బృహస్పతి పుత్ర పౌత్ర గణపతి దేవి స్వస్తిరస్తునః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం దిగాదివేజం సన్నోస్తుపదే చం చదశవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ వామనాయ నమః. శ్రీధరాయ నమః. హృషీకేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ రుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. అధోక్షజాయ నారసింహాయ నమః. అచ్యుతాయ జనార్దనాయ నమః. ఉపేంద్రాయ హే నమః. శ్రీకృష్ణాయ నమః. అయం ముహూర్త సుముహూర్త దైవబలంత దేవా లక్ష్మీపతే తే.
మేడం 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 మొదలు పెట్టిన అన్ని తయారైనాడు ఏం చెప్పారు? కరెక్ట్ ఫోటో తీసినప్పుడు సెల్ ఫోన్ మొదలు పెట్టు. అరే
అరే ఎవరన్నా ఇది?
ఈరోజు మహబూబ్నగర్ జిల్లాకు వచ్చిన సందర్భంగా గతంలో ఒకసారి కొడంగల్కు పాత మహబూబ్నగర్ జిల్లాకు సీఎం గారు వెంబడి వచ్చిన అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకోవడానికి మొట్టమొదటిసారి పాత మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల జడ్చర్ల కాన్స్టిట్యున్సీలో దాదాపు మూడు నూట ముప్పై మూడు కోట్లు ఇవాళ టెండర్లు పూర్తయి ఇంకొక ఇరవై కోట్లు అదనమైతే నూట యాభై మూడు కోట్లతో ఇవాళ టెండర్లు పూర్తి చేసుకొని ఎక్కడికక్కడ మిషనరీ కూడా దించి పనులు ప్రారంభించి చెప్పిన మాట ప్రకారం రావడం జరిగింది. ఇవన్నీ కూడా మొదటి మూడు సం మూడు మాసాలు మీకు తెలుసు. మేము అధికారంలో రాగానే ఇన్ని ఆరు గ్యారంటీలతో పాటు ఒకటి మహిళలకు ఉచిత బస్సు మొదటి రెండు రోజుల్లోనే చేశాం. దాదాపు అరవై ఐదు కోట్ల మంది మహిళలు ఇవాళ ఉచితంగా ప్రయాణం చేస్తున్నారు. దాంతోపాటు జీరో బిల్లు ఈరోజు వెయ్యి రూపాయలు వచ్చే పేదవారికి ఇల్లు కరెంటు బిల్లు ఇలా జీరో బిల్లు వస్తుంది. అంతకుముందు వెయ్యి రూపాయలు వచ్చేది ఉండే. సిలిండర్ తీసుకుంటే పన్నెండు వందల సిలిండర్ని ఇలా ఐదు వందల రూపాయలకి అందిస్తూ సబ్సిడీ ఏడు వందల రూపాయలు ఇస్తున్నాం. ఇందిరమ్మ ఇళ్ళకు కూడా పునాదులు వేసి నేను ఇన్ఛార్జిగా మినిస్టర్గా ఉన్న ఖమ్మం జిల్లాలో ఈరోజు భద్రాచలం శ్రీరాముని పాదాల దగ్గర శంకుస్థాపన చేసుకొని త్వరలోనే మేము ఎమ్మెల్యేల ద్వారా అర్హులైన పేదవాళ్ళందరికీ కూడా ఐదు లక్షల రూపాయలతోని ఇల్లు కట్టించే కార్యక్రమం. ఇవన్నిటికీ తోడు ముఖ్యమంత్రి గారు మొన్ననే ప్రకటించిండ్రు, ఎక్కడైతే ప్రాజెక్టులు మార్చిలోపు ప్రియారిటీలో మొదలు పెట్టాలో అప్పుడు మనం మొదలుపెట్టిన ప్రాజెక్టును వదిలిపెట్టిన ప్రాజెక్టులని మార్చిలోపే పూర్తి చేస్తానని చెప్పి వాళ్ళు రైతులకు ఒక వరంలాగా ఒక ప్రాజెక్టు కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగింది. కొల్లాపూర్, అలంపూర్, దేవరకద్ర, మక్తల్, గద్వాల్, అలాగే మన వనపర్తి, మహబూబ్నగర్ రూరల్, అచ్చంపేట, ఎల్కపడ్డ ప్రాంతాల్లో డబల్ రోడ్లకు వెళ్ళి ముఖ్యమంత్రి గారితో ఎక్కువ నిధులు తీసుకొచ్చైనా సరే మహబూబ్నగర్ జిల్లాని నా డిపార్ట్మెంట్ పరంగా డెవలప్ చేస్తామని ఇవాళ అందుకనే బైపాస్ రోడ్డు కూడా జడ్చర్ల భూత్పూర్కి వెళ్ళి సపరేట్ టౌన్ అవతలకి వెళ్ళి కూడా బైపాస్ చేయాలని మన ముఖ్యమంత్రి గారు నేషనల్ హైవే అధికారులు హైదరాబాద్కు వచ్చినప్పుడు దాని మీద రివ్యూ చేయడం జరిగింది.